నమస్తే అండి.
నమస్కారం.
సార్, మీది ఎక్కడ విలేజ్ అండి?
మంది ఇక్కడ అన్నమయ్య డిస్టిక్ హార్సిలీస్ దగ్గర బి కొత్తకోట మండలము, గోలపల్లి గ్రామము, చౌరెడ్డి గారిపల్లి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను పుట్టినప్పటి నుంచి సేద్యమే చేస్తున్నాను.
ఉమ్,
లాస్ట్ మేము నాకు తెలిసి నేను 20 సంవత్సరాల నుంచి టమోటాలు పండిస్తున్నాము. ఇప్పటికి ఒకసారి కూడా టమోటాలు అయితే లాస్ అనేది రాలేదు ఇప్పటి వరకు.
ఉమ్. గత సంవత్సరాల నుంచి మీరు 20 సంవత్సరాల నుంచి టమాటా పండిస్తున్నారు కాబట్టి చాలా కంపెనీలు వేసి ఉంటారు. మనది క్రాప్ వెల్ సీడ్స్ టమాటా వచ్చేసి బన్నీ. ఈ సంవత్సరం కొత్తగా వేశారు.
ఓకే,
మీకు ఎవరు రికమెండ్ చేశారు ఇది?
మనకి ఇక్కడ మా తాతకి నర్సరీ ఉంది బురకాయలకోట దగ్గర.
ఉమ్,
ఆ తాత దగ్గర మనము 4-5 ఏళ్ళ నుంచి అయితే విత్తనాలు అనేది నారే తీసుకొని వచ్చేసి నాటుతున్నాం డైరెక్ట్గా.
ఉమ్, ఉమ్,
మనము ప్రతిసారి ఇంతవరకు నాటిన ప్రతిసారి కూడా మనకి ఈజీగా 15 కటింగ్ పైనే అయితే నా కటింగ్ అయితే వేసాను టమోటా.
ఉమ్.
ఇంతవరకు 15 కటింగ్ లోపలైతే వేయలేదు. మనకు 15 కటింగ్ పైన వేస్తేనే రైతుకి ఎంతో కొంత గిట్టుబాటు అవుతుంది. అంతకంటే తక్కువ వేస్తే లాస్ట్లోకి వెళ్ళిపోతాము. ఎందుకంటే 15 కటింగ్లు వేస్తేనే నీకు 2-3 కటింగ్లు రేటు ఉన్నా కూడా మనకు పెట్టుబడి తీసుకునేదానికి ఆస్కారం అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే. మీరు గత కొన్ని సంవత్సరాల నుంచి టమాటా వేస్తున్నారు. ప్రతి ఇయర్ ఇచ్చే వెరైటీకి ఇప్పుడు వేసుకున్న వెరైటీకి ఏమైనా తేడా కనిపించిందా?
ఈ ఇయర్ మనం చలికాలంలో ఇది టమోటా హైబ్రిడ్ బన్నీ అనే సీడ్ అనేది నాటాము. ఇప్పటికి మనకి లాస్ట్ 3 మంత్స్ మీరు చూసుకోవచ్చు, మే నెల నుంచి డిసెంబర్ జరుగుతుంది. మే నెలలో స్టార్ట్ అయిన వర్షాలు లాస్ట్ 15 రోజులు అయితే వర్షాలు పడలేదంటే మనకి ఈ మనం ఈ తోట హైబ్రిడ్ టమోటా బన్నీ సీడ్ నాటిన రోజు కూడా, నర్సరీ నుంచి నారు తెచ్చి నాటిన రోజు కూడా హెవీ వర్షం అనేది పడింది మనకి. హెవీ వర్షం పడినా కూడా మనకి తోట అనేది ఎక్కడ ఏం డ్యామేజ్ కాలేదు. మనం 2 ఎకరాలు అయితే నాటాము. ఈ 2 ఎకరాలు కూడా ఇప్పుడైతే మనకి 6 అడుగుల కంటే ఎక్కువ హైట్ అనేది ఉంది. ఇంకా వర్షాలు గిర్షాలు పడకుండా ఉంటే కాపు కూడా అయితే ఎక్కువ వచ్చిండు. ఇప్పటికైతే మనం 4 కటింగ్లు అయితే వేసాము. 4 కటింగ్లో మనకి ఇప్పుడు 900 బాక్సులు అయితే పడ్డాయి, 25 కేజీల బాక్సులు. ఈ రోజు అయితే మనం మార్కెట్ కూడా వేసాం, మదనపల్లి మార్కెట్కి. మనమే టాప్ రేట్ కూడా 850 రూపాయలు అయితే వెళ్ళాయి. 400 బాక్సులు అయితే ఈ రోజు అయితే అయ్యాయి మనకి.
మొదటి కటింగ్ ఎన్ని బాక్సులు వచ్చింది?
మనకి మొదటి కటింగు అది శాంపుల్ కటింగే, అది మనకు 70 బాక్సులు అయితే అయ్యాయి.
ఉమ్, రెండో కటింగు
రెండో కటింగు అవి 110 బాక్సులు ఏమయ్యాయి. మళ్ళీ వచ్చి 250 బాక్సులు ఎంతో అయ్యాయి. ఇప్పుడు వచ్చి మనకు 400 బాక్సులు అయితే అయ్యాయి.
మీకు స్టెప్ బై స్టెప్ అంటే ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ చేస్తారు?
మనమైతే అవి ఇప్పుడు చలికాలం కాబట్టి 3 రోజులు 4 రోజులు అయితే పడుతుంది కటింగు.
ఉమ్.
ఎందుకంటే ఎండ పడడం లేదు, మాగేది అనేది లేట్ అవుతుంది కాబట్టి కొంచెము ఈ 14 నుంచే కొంచెం లైట్గా ఎండ కాస్తుంది కాబట్టి చెట్లు కూడా బాగున్నాయి. అది మనము చెట్టు మాగేదాన్ని బట్టి అయితే కటింగ్ చేయాలి. యాక్చువల్గా అయితే 3 రోజులు 4 రోజులుగా అయితే ఒక కటింగ్ అయితే 100% అయితే వేస్తాం.
కాయ మచ్చ కానీ గట్టితనం కానీ బాగా ఉందా?
కాయ గట్టిదనం అయితే సూపర్గా అయితే ఉంది. మీకు ఎంత అదినా కూడా చూసుకోవచ్చు మీరు. ఇది మాగిండే కాయ, మీరే చూసుకోవచ్చు ముందరే. ఎంత గట్టిగా అదినా కూడా అయితే పర్ఫెక్ట్గా అయితే ఏం పగలడం లేదు.
ఏమి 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 చెప్పు.
కాయ కూడా అయితే గట్టిగానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు.
మనమైతే మనకైతే సూపర్గా మనకే మార్కెట్లో టాప్ క్వాలిటీ టాప్ రేట్ కూడా పోతున్నాయి కాబట్టి కాయ తప్పులు పట్టాల్సిన అవసరం కూడా అయితే లేదు.
మచ్చ కూడా తక్కువే.
మచ్చ కాయగజ్జి నల్ల మచ్చ అని ఇది దీనికైతే తక్కువే. ఎందుకంటే లాస్ట్ టైం మనము నాటిన టమోటాలకి నీకు వద్దున్న నల్ల మచ్చ కాయగజ్జి అనేది వస్తుంది. ఇప్పుడైతే దీనికైతే చాలా తక్కువ అయితే ఉంది. మనకు వర్షాలు పడకనుంటే అక్కడక్కడైతే ఒక కాయకి నార్మల్గా 100% వస్తుంది. ఇప్పుడు రాకుండా ఉండాలంటే వర్షం అనేది తగ్గితే, తేమ పర్సెంట్ తగ్గితే మనకైతే ఇలా అయితే ఉంటుంది, కాయ మచ్చ అనేది తగ్గుతుంది.
ఇప్పుడు మొక్క కూడా బాగా డెవలప్ అయింది, కాప్ సెట్టింగ్ కూడా బాగా నిండుగానే ఉంది కదా.
మనకి క్రాప్ సెట్టింగ్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నల్ల మచ్చ పడినా కూడా, కాండం మీద నల్ల మచ్చ ఉన్నా కూడా కాయకైతే ఎక్కడ నల్ల మచ్చ అనేది రాలేదు.
నువ్వేనండి ఇది? ఆద్య ఆద్య
మనకైతే పైనుంచి కింద వరకు అయితే పచ్చగానే ఉంది. ఇక్కడైతే కొంచెం ఎలా ఉన్నా ఇవి మైక్రో న్యూట్రియన్స్ లోపం అంటే ఈ స్ప్రే చేసుకుంటే అంత మనకైతే ఆల్రెడీగా సెట్ అనేది అవుతుంది.
ఆద్య ఆద్య
మీరు తోట చూసుకోవచ్చు. ఇక్కడే 6 అడుగుల కంటే ఎక్కువ 6.5 అడుగు అయితే ఉంది తోట మనకి. ఇంకా 8 యాక్చువల్గా అయితే 8 అడుగులు అయితే పెరగాలి మనం మెయింటైన్ చేసేదానికి. కానీ వర్షాలు పడడం వల్ల అయితే మనకి తోట అనేది ఎంత ఇంప్రూవ్మెంట్ రాలేదు, తగ్గింది. ఎక్కువ అంటే అధిక తేమ వల్ల, ఉష్ణోగ్రతలు అనేవి పడిపోవడం వల్ల మనకి ఆర్సీస్ కూడా దగ్గర ఉంది. చలికాలంలో ఎక్కువ చలి అనేది పెడుతుంది, అందుకోసం అయితే గ్రోత్ అనేది కూడా కొంచెం తగ్గింది మనకి.
ఈ వెరైటీ స్పెషల్ ఏంది? గుత్తులుగా గుత్తులుగా వస్తుంది మొత్తం.
ఇవన్నీ మనకి ఇప్పుడు యాక్చువల్గా ఏమంటే యా క్రాప్ అయినా తీసుకోండి, యా టమోటా అయినా తీసుకోండి, మనకి ఒక 5-6 కాయలు, ఇప్పుడు మీకు 10 పూతలు వచ్చినా 15 పూతలు వచ్చినా సంబంధం లేదు. మన గుత్తికి 5 నుంచి 6 కాయలు వస్తే చాలు. ఎందుకంటే నీకు 5-6 కాయలకి ఎక్కువ సత్తా సైజులు అనేవి బాగా వస్తాయి. నీకు ఒక 15 పూతలు పోసి దాంట్లో 10 రాలిపోయి ఇంకా 2 నాలుగు సరిగా చిన్న చిన్న కాయలు వస్తే మనకు అలాంటివి ఏం గిట్టుబాటు కాదు. ఇది కూడా చూసుకోవచ్చు. మనకి కాసిన కాయలల్లో వచ్చిన 3 కాయలైనా 4 కాయలైనా కూడా సైజులు అనేవి బాగా వస్తాయి. ఒక పెద్ద కాయ వేయాలంటే చిన్న కాయలు 5-6 కాయలు వేయాలి, కానీ ఈ కాయ అనేది రేట్ ఎక్కువ పోతుంది, ఈ పొడికాయ అనేది రేటు కూడా తక్కువ పోతుంది. అది మనకు మార్కెట్లో తెలిసిందే.
ఇప్పుడు మీరు అన్నట్టుగానే పెద్ద కాయలు ఉన్నాయి అన్ని, ఒక 6 కాయలు.
ఉండే కాయలంతా చాలు మనకి. ఫ్రూట్ సెట్టింగ్ 4 కాయలు వచ్చినా కూడా చాలు, 5 కాయలు వచ్చినా కూడా చాలు. ఎంత తక్కువ వస్తే కాయ సెట్టింగ్ అనేది అంత బాగా, అంత సైజు వస్తాయి, అంత క్లారిటీగా ఉంటాయి, అంత షైనింగ్ కూడా అయితే వస్తాయి.
మీరు ఈ కంపెనీ వెరైటీ వేసుకున్నందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ కంపెనీ వెరైటీ మనం చలికాలం వేసినా కూడా తోట అనేది బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది. మీరే చూసుకోవచ్చు. మీ తోటలో కూడా అయితే కాలిపోయింటాయి కింద నుంచి పై వరకు వర్షాలు పడినా కూడా మన తోట అయితే ఎక్కడ కానీ కాలిపోలేదు, మొత్తం అంతా పచ్చగానే ఉంది.
మొత్తం పచ్చగానే ఉంది.
మీరు తోట కూడా రాసుకోవచ్చు, తోట కూడా చూసుకోవచ్చు. మనకి మీకు కావాల్సిన లొకేషన్ కూడా పంపిస్తాము, లొకేషన్ దగ్గరికి వచ్చి కూడా తోట అయితే చూసుకోండి.
ఈ వెరైటీ సమ్మర్లో కూడా సెట్ అయిపోతుందా కాయ? ఎండాకాలం కూడా
ఇప్పుడు నీకు కాయ అనేది యాక్చువల్గా ఎవరైనా నేనే కానీ నేనే మార్కెట్కి పోయి కాయ అనేది కొనుక్కుంటాను.
పతావు
ఒక కాయ సంతలో కానీ నీకు రైతు బజార్లో కానీ ఎక్కడైనా కానీ ఒక కాయ రైతు తీసుకోవాలంటే ఆలోచిస్తారు. ఈరోజు కాయ తీసుకొని పోతాను, మనకు ఒక వారానికి అంటే నెక్స్ట్ సంత వరకు అయితే రావాలి 100%. ఎందుకంటే టమాటాకాయ అనేది ప్రతి కూరలోకి అనేది వేస్తాము. రైతు మెయిన్గా ఆలోచించేది అదే.
ఎవరిడా ఎవరిడా?
కాబట్టి కాయ అనేది ఇట్లా గట్టిగా ఉంటే నీకు ఎక్కడన్నా కానీ ఊజిగులు కుట్టి అలా అంటే నీకు నీరు అనేది కారిపోతుంది. అలాంటివి అయితే లైఫ్ రావు. మనకి ఈ కాయ కూడా ఊజిగా అనేది ఎక్కడ కానీ లేదు క్రాప్కి. అలాగే ఈ షైనింగ్ ఉంది, కాయ షైనింగ్ ఉంది, సైజు ఉంది, కలర్ కూడా ఉంది, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి.
సైనింగ్ కూడా కలర్ కూడా
నీకు ఈజీగా 10 రోజులు అయితే మీరు ఒక క్రేట్ ఇస్తాను మీకు, మీరు ఇంట్లో వేసుకోండి. ఒక వారం రోజుల తర్వాత చూడండి కాయలు అనేటివి నీకు ఎక్కువ మాగిపోయింటే అంతే, కానీ దీంట్లో నుంచి నీళ్ళు కారేదంటే అలాంటివి అయితే ఏమీ అయితే ఉండదు.
గట్టితనం అయితే తగ్గదు
గట్టితనం అయితే కొంచెం లైట్గా తగ్గుతుంది, ఎందుకంటే మాగిపోతే ఆటోమేటిక్గా కొంచెం తగ్గుతుంది.
10 రోజుల తర్వాత. మీరైతే మిగతా రైతులకి ఈ వెరైటీ వేసుకోవచ్చా? వేసుకోవచ్చు. మీ సజెషన్ ఏంటి?
100% అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇప్పుడు 4 కటింగ్లకే దాదాపు 800 నుంచి 900 బాక్స్ మధ్యలో అయితే పడ్డాయి.
ట్రావెలింగ్
ఇంకా మనకి 4 కటింగ్లు అయ్యాయి, ఇంకా 10 కటింగ్లు పైన పడతాయి ఈజీగా. మనం మెయింటైన్ చేసే తోటకు కానీ, మనం చేసే ప్రికాషన్స్ కానీ, మనం చేసుకునే దాన్ని బట్టి ఏదైనా అంతే. తోట ఇప్పుడు నేను పట్టించుకున్నా కాబట్టి ఎక్కువ రోజు లైఫ్ అనేది వస్తుంది. అది మన బండి అయినా సరే, మన తోట అయినా సరే, మన డ్రెస్ అయినా సరే, ఏంటివైనా సరే మనం పట్టించుకున్న రోజు లైఫ్ అనేది వస్తుంది. పట్టించుకోకుండా నేను సీ నాటేసినా కదా కాయలు రావాలి కదా అంటే రావు. అది ఎవరికైనా అంతే, మనం ఏదైనా అంతే. మనం ఫస్ట్ నుంచి చెట్టు నాటినప్పటి నుంచి మన కొడుకు కూతురు ఎలా ఉంటారో అలా చూసుకుంటేనే తోట అనేది మార్కెట్కి అయితే కాయ అనేది రావాలి. అలా కాకుండా ఇస్పీట్ ఇంకా అలా కాయలు రేట్ వచ్చినప్పుడు మనం మందులు వదిలి అవన్నీ చేస్తే కష్టం.
ఇప్పుడు ట్రావెలింగ్కి మీకు మార్కెట్ దగ్గర ఉంటుంది.
మనకి 25 కిలో
ఇప్పుడు ఇక్కడ మార్కెట్లో రేట్ లేదనుకో, దూరం ఒక వారం రోజులు ట్రావెల్ చేయాలి కాయ. అలాంటప్పుడు ట్రావెలింగ్ తట్టుకుంటుందా లేదా?
ఇప్పుడు వారం రోజులు అంటే నీకేమైపోతాయంటే వారం రోజులు ఒక కాయ ఇప్పుడు మనము ఎక్స్పోర్ట్ చేసేదానికి కాయకి ఏమంటే కాయకి వేరే కాయలు పాడుపడిపోయిన కాయలు ఏ కన్నా అయితే ఎక్స్పోర్ట్ అనేది చేసుకోవాలి. నువ్వు వేరే కాయలు ఏమన్నా ఎక్కువ ఊజీలు కుట్టిన కాయలు ఆ కాయలు ఈ కాయలు మిక్సింగ్లో ఆడొకటి ఆడొకటి వచ్చినా కూడా వేరే వేరే 4 కాయలు చెడగొట్టిపోతాయి. దానివల్ల ఎందుకంటే అన్నీ మంచి కాయలు అయితే ఎక్స్పోర్ట్ అయితే చేసుకోవచ్చు.
అన్నీ మంచి కాయలు వేస్తే
నువ్వు బంగ్లాదేశ్కి కూడా బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, ఢిల్లీకి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అనేది ఉండదు.
ఈ వెరైటీ చేసుకోవచ్చు. ఈ వెరైటీ కాయలు మచ్చలు గిచ్చలు ఎలాంటివి లేకుండా తీసి పక్క మంచిగా వేస్తే వారం వరకైనా ట్రావెలింగ్.
వారం వరకు అయితే ఏం ప్రాబ్లం అయితే ఉండదు. మనం అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం ద్వారకాయలు అయితే చెప్తాం మనం. ఎందుకంటే ఈరోజు కొంచెం ద్వారగా ఉండే కాయలు వేసుకుని వెళ్ళిపోయినామంటే 4 రోజులకు మాగుతాయి అంతే. మనకు అక్కడ అమ్ముకునే వాళ్ళకి బాగా అయితే సెట్ అవుతాయి. నువ్వు మనం మాగిండే కాయలే ఎక్స్పోర్ట్ చేసినామంటే 100% కొంచెం డ్యామేజ్ అనేది అవుతాయి. నీకు యా సీడ్ అయినా అంతే, యా క్రాప్ అయినా అంతే.
సర్లేండి, నమస్తే, ధన్యవాదాలు.
Okay, thank you.
మాట్లాడతావా రెడీ నువ్వు ఒకడు ఒకసారి?
మన వల్ల కాదు.